లోకి అడుగుపెట్టిన తొలినాళ్లలోనే కోట శ్రీనివాసరావు గారితో మాకు అనుబంధం ప్రారంభమైంది. ఎందుకంటే మా గురువు గారు టి కృష్ణ గారు దర్శకత్వం వహించినటువంటి వందే మాతరం చిత్రం ద్వారా ఆయన మెయిన్ క్యారెక్టరు విలన్గా చేయడం జరిగింది. అలాగే వందే మాతరం శ్రీనివాసు, నేను కానీ, రాజశేఖర్ గారు కానీ, కోటా గారు కానీ మేమందరం ఆ చిత్రం ద్వారానే బయటికి రావడం జరిగింది. శ్రీనివాస్కి అయితే ఆ సినిమా పేరే ఇంటి పేరు అయిపోయింది. అలా రేపటి పౌరులు కానివ్వండి, ఇలాంటి ప్రతిఘటన, ఇలాంటి ఎన్నో మంచి చిత్రాలని మా గురువుగారి దర్శకత్వంలో కోట శ్రీనివాసరావు గారు నటించడం జరిగింది. తర్వాత నేను కోడైరెక్టర్గా వర్క్ చేసినటువంటి మామగారు చిత్రానికి ఆయన అద్భుతమైన క్యారెక్టర్ చేశారు. దానిలో ఎడిటర్ మోహన్ గారు, అలాగే ముత్యాల సుబ్బయ్య గారు నిర్మించిన ఆ సినిమాలో ద్వారా మా అనుబంధం మరింత బలపడింది. ఆ తర్వాత నేను డైరెక్టర్ అయిన తర్వాత కూడా ఆయన సూర్యవంశం చిత్రంలో చాలా మంచి క్యారెక్టర్ చేశారు. అలా అంచెలంచెలుగా డిఫరెంట్ స్టేజెస్లో ఆయన లేటుగా ఇండస్ట్రీకి ఎంటర్ అయినా కూడా లెజెండరీ యాక్టర్గా ప్రూవ్ చేసుకున్నారు. మన సోదరుడు రవి చెప్పినట్టు ఆర్టిస్టులకనే కాదు, కళాకారులకి చావు అనేది భౌతికమే కావచ్చు, ఎప్పటికీ ప్రేక్షకుల మనసుల్లో నిలిచిపోయేలా ఉండే అద్భుతమైన నటుడు ఆయన. జంధ్యాల గారి దర్శకత్వంలో ఆయన నటించినటువంటి అహనా పెళ్ళంట అనేది నా ఆల్ టైమ్ ఫేవరెట్స్లో ఒక సినిమా. సో ఆయన కొంతకాలంగా అనారోగ్యంతో ఉన్నారని తెలుసు, కానీ ఇంత త్వరగా మన మధ్య నుంచి భౌతికంగా దూరం అయిపోతారనేది నేను ఊహించలేదు. సో ఇది మాకందరికీ షాకింగ్ న్యూస్. సో ఆయన మృతికి నా సానుభూతిని తెలియజేస్తూ ఆయన కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను.